కొంతమంది యేసయ్య పశువు పాకలో పుట్టాడని కొంతమంది చెప్తుంటారు, కొంతమంది లేదు లేదు సత్రంలోనే పుట్టాడంటారు. ఈ రెండిట్లో అసలు ఏది కరెక్ట్?
స్ట్రైట్ టు the point చెప్పాలంటేనా, యేసు ప్రభు వారు పశువుల పాకలో పుట్టలేదు, సత్రములో కూడా పుట్టలేదు. లూకా సువార్త 2వ అధ్యాయంలో ఏముంటుందంటే, ఆ శిశువును కని సత్రములో స్థలము లేనందున పశువుల పాకలో పరుండబెట్టెను ఉంటుంది. అంటే సత్రంలో కూడా కనలేదు, కనింది. కన్న తర్వాత ప్లేస్ కోసం సత్రానికి వెళ్ళారు. <clears throat> ఎక్కడ కన్నారు తెలీదు. ఆ నియర్ బై ప్లేసెస్లో ఎక్కడో, బెత్లెహేంలోనే ఎక్కడ పర్ఫెక్ట్ లొకేషన్, ప్రిసైజ్ లొకేషన్ తెలియదు. కాకపోతే దగ్గరలో సత్రం ఉంది కాబట్టి రెస్ట్ కోసం సత్రానికి వెళ్ళారు. ఆ సత్రంలో ప్లేస్ లేదు. ప్లేస్ లేకపోయేసరికి పక్కన పశువుల పాకలో ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ పరుండబెట్టారు. సో కొందరు అడగొచ్చు, ఎక్కడ పుట్టాడో కూడా తెలియదా, ఈయనేం దేవుడు అంటే, అసలు క్రిస్టియానిటీకి ప్లేస్తో సంబంధం లేదు. సో ఎక్కడ పుట్టినా పర్లేదు, ఆయన అక్కడే కాదు, నల్గొండలో పుట్టినా హైదరాబాద్లో పుట్టినా రక్షించగలడు. సో ఇక్కడ పుడితేనే ఆయన రక్షించగలడు అని లేదు, ఇక్కడ పుడితేనే ఆయనకు శక్తి ఉంటుందని లేదు. సో ఆయన బెత్లెహేంలో పుట్టాడు అనేది వాస్తవం, కానీ ఈ ప్రిసైజ్ లొకేషన్లో పుట్టాడని తెలియదు, బైబిల్లో లేదు. మరి లూకా సువార్తలో ఉంది కదా పశువుల పాకలో ఇలా పుట్టాడు అని చాలా పాటలు ఉన్నాయి కదంటే, పాపం వాళ్ళకి తెలియక అలా అనుకుంటున్నారు పశువుల పాకలో పుట్టాడు అని. కానీ పశువుల పాకలో పుట్టలేదు, పశువుల పాకలో పరుండబెట్టబడ్డాడు. అక్కడ ఎక్కడ ఫస్ట్ సత్రానికి వెళ్ళారు, అక్కడ స్థలము లేదు కాబట్టి పశువుల పాకకు వెళ్ళారు. సో ఈ రెండు ప్లేసెస్లో ఎక్కడ పుట్టాడంటే ఈ రెండు ప్లేసెస్లో కాదు, అనదర్ లొకేషన్. మనకు దాని గురించిన పర్ఫెక్ట్ లొకేషన్ తెలియదు, పర్ఫెక్ట్ డెఫినేషన్ కూడా తెలియదు, పర్ఫెక్ట్ ఏరియా గురించి కూడా మనకు తెలియదు. సో ఆయన ఎక్కడ పుట్టినా పర్లేదు, బెత్లెహేంలో అయితే పుట్టాడు. ఈ ప్రాంతంలో పుట్టాడు అని తెలిస్తేనే రక్షణ అనేది లేదు కాబట్టి మనం దాని గురించి పెద్దగా డిబేట్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు.